శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఇది ఒకందుకు మంచిదేగా. రచన కొయిలాడ రామ్మోహన్ రావు గారు, గలం జయశ్రీ. ఈ కథ 2023లో ఈనాడు వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, బస్ ఆపండి, ఇక్కడెవరైనా డాక్టరున్నారా అని ఆర్తుతగా ఆనందం వేసిన కేకతో గాఢ నిద్రలో ఉన్న వారంతా ఉలిక్కిపడి లేచారు. డ్రైవర్ అసంకల్పితంగా బ్రేక్ నొక్కేసరికి బస్సు కీచమని శబ్దం చేస్తూ ఆగిపోయింది. అందరూ ఆనందం చుట్టూ మూగారు. అతని పక్క సీట్లో ఉన్న మార్కండేయుడు గుండెను పట్టుకొని రొప్పుతున్నాడు. ఒళ్ళంతా చెమటతో తడిసిపోయింది. ఊపిరి అందక ఆయాసపడుతుంటే చుట్టూ చేరిన వారిని పక్కకు నెడుతూ, పర్వాలేదు పర్వాలేదు, విశాఖపట్నం దగ్గరలోకొచ్చేశాం, మీకేమీ కాదు అంటూ మార్కండేయులకి ధైర్యం చెప్పాడు. 2 క్షణాలు ఆగి, డ్రైవర్ గారు డైరెక్ట్ పోనివ్వకుండా అదిగో అక్కడ కనిపిస్తున్న బ్రహ్మంగారి తోట పక్క నుండి బస్సుని పోనివ్వండి, అలా అయితే మనకు 4 కిలోమీటర్లు కలిసొస్తుంది, అంతేకాదు అలా వెళ్తేనే ఆసుపత్రికి దగ్గరవుతుంది అని బ్రతిమాలుతూ అరిచాడు. కానీ కానీ అంటూ నసిగాడు డ్రైవర్. మీ రూల్స్ గురించి రోడ్ల గురించి ఆలోచించకండి, మనిషి ప్రాణం ముఖ్యం అనేసరికి అందరూ అతనికి వత్తాసు పలికారు. డ్రైవర్ తలూపి బస్సుని పక్క రోడ్లోకి మళ్లించాడు. ఆనందంతో సహా అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఎట్టకేలకు బస్సు ఆసుపత్రికి చేరింది. ఆనందంకి ఆసుపత్రి యాజమాన్యంతో బాగా పరిచయం ఉండడం వల్ల అతని పూచీకత్తుపై మార్కండేయుల్ని ఐసీయూలో చేర్చడం జరిగింది. సకాలంలో మార్కండేయుల్ని ఆసుపత్రికి చేర్చడం వల్ల గండం గట్టెక్కింది. మర్నాడు సాయంత్రానికి గాని అతనికి స్పృహ రాలేదు. కళ్ళు తెరవగానే ఆనందం చేయి పట్టుకొని కన్నీళ్లు రాలుస్తూ, మిమ్మల్ని ఆ దేవుడే పంపాడండి. బస్ ఎక్కిన దగ్గర నుండి మీరు స్నేహపూర్వకంగా నాతో మాటలు కలుపుదామని ప్రయత్నిస్తుంటే నేనే పొగరుతో పట్టించుకోలేదు. ఎంత తప్పు చేశానో ఇప్పుడు తెలుస్తోంది. ఈ రోజుల్లో మీలాంటి వారెవరైనా ఉంటారా అన్నాడు. అయ్యో దాందేముందండి, నా స్థానంలో మీరున్నా అదే పని చేసేవారు అన్నాడు. లేదు లేదు, మీ స్థానంలో నేనుంటే అలా పట్టించుకునేవాడిని కాదు, నాకెందుకొచ్చిన ఇబ్బంది అనుకుంటూ సీట్ మారిపోయేవాడిని. ఈ లోకంలో నాలాంటి స్వార్థపరులే ఎక్కువ అన్నాడు. సర్లే అది వదిలేయండి, మీరిప్పుడు బావున్నారు కదా, మీ వాళ్ళకి ఈ విషయం తెలియజేయాలి అనగానే అతని భార్య మహాలక్ష్మి నెంబరిచ్చి, వాళ్ళు చార్ధామ్ యాత్రకు వెళ్లారు, అక్కడ సిగ్నల్ ఉంటుందో లేదో అన్నాడు సంశయపడుతూ. ఆ మాట వినగానే ఆనందం గుండె గుబేల్మంది.
చార్ధామ్ యాత్రికులు వరద బీభత్సంలో ఇరుక్కున్నారని, చాలామంది ప్రాణాలు కోల్పోయారని టీవీలో చూశాడతను. ఆ విషయం మార్కండేయులకి చెబితే తట్టుకోలేడని దాచి, నిజమే, అక్కడ సిగ్నల్ ఉండదు, అయినా ప్రయత్నిస్తాను అన్నాడు. ఆనందం వెళ్ళిపోయాక అతని గురించే ఆలోచిస్తూ ఉండిపోయాడు మార్కండేయుడు. అతనికి బస్సు ప్రయాణం గుర్తుకొచ్చింది. నమస్తే, నా పేరు ఆనందం, మీ పేరు అన్నాడు బస్సులో అతని పక్కన కూర్చొని పరిచయం చేసుకుంటూ. మార్కండేయుడు పరధ్యానంలో ఉన్నట్టు నటించాడు. అయ్యా, నా పేరు ఆనందమని చెప్పాను, మీ పేరు అని మరోసారి ప్రశ్నించాడు. అతని స్నేహధోరణిలో ఏ మార్పు లేదు. మార్కండేయుడి సమాధానం కోసం ఎదురు చూస్తున్నాడు. విషాదం అని సమాధానమిచ్చాడు. అందులో కాస్తంత వెటకారం తొంగిచూసింది. అదేమీ గమనించని వాడిలా, ఆ ఏమన్నారు, వినోదం అన్నారు కదూ, బావుంది బావుంది, ఆనందం వినోదం, మన జోడీ బాగా కుదిరింది అన్నాడు నవ్వుతూ. మార్కండేయులు విసుగ్గా చూసి, ఏదో జోక్గా అన్నాను, నా పేరు మార్కండేయులు అన్నాడు. ఓ, చిరంజీవి అన్నమాట, బాగుంది అన్నాడు మెచ్చుకోలుగా చూస్తూ. మార్కండేయుడికి చిరాకు పుట్టింది. చిరంజీవి కాదు, పవన్ కళ్యాణ్ కాదు, మార్కండేయులు అంతే అన్నాడు విసురుగా. కొత్త వాళ్లతో అలా మాట్లాడడం సంస్కారం కాదు అని అనిపించలేదు అతనికి. ఆనందంకి ఏం మాట్లాడాలో తెలియలేదు. కొద్ది క్షణాల తర్వాత నోరు విప్పాడు. మార్కండేయులు శివుడి వరం వల్ల చిరంజీవి అవుతాడు అంటూ చెబుతుండగా అడ్డుకున్నాడు మార్కండేయులు. ఆ కథంతా నాకు తెలుసండి, దయచేసి మళ్ళీ మళ్ళీ నా పేరెత్తకండి, ఆ పేరంటేనే నాకు చాలా చిరాకు, పాతకాలం నాటి పేరు పెట్టి నాకు అన్యాయం చేశాడు మా నాన్న అంటూ విసుక్కుంటుంటే, అయ్యో ఎంత మాటనేశారు, ఎంత మంచి పేరండి అది అని చెబుతుండగా మళ్ళీ అడ్డుపుల్ల వేశాడు. అబ్బబ్బా, నన్ను విసిగించకండి అనగానే చిన్నబుచ్చుకున్న ఆనందం మరో మాట మాట్లాడలేదు. ఎవరితోనూ మాట్లాడకుండా ముంగిలా కూర్చోవడం ఆనందంకి కష్టంగా ఉంది. కబుర్లు చెప్పుకుంటూ ఎంత దూర ప్రయాణమైనా అవలీలగా చేసేయడం అతనికి అలవాటు. ఎప్పుడూ అలాగే జరిగేది. ఇలాంటి ఘటన తగలడం ఇదే మొదటిసారి. అయినా అతను నిరాశపడలేదు. పోని వేరే ఏదైనా టాపిక్ మారిస్తే ఉపయోగం ఉంటుందేమో అన్న ఆలోచన వచ్చింది. సినిమాల ప్రస్తావన ఎత్తాడు, రోడ్డు మీద కనిపిస్తున్న బ్యానర్లను చూపిస్తూ. పెద్దగా స్పందన లేదు. తర్వాత రాజకీయాల గురించి మాట్లాడాడు. కాస్త కదలిక కనపడింది. మళ్ళీ సైలెంట్ అయిపోయాడు. టాపిక్ మార్చి క్రీడల గురించి మాట్లాడడం మొదలెట్టాడు. అందులోనూ అతను ఇంట్రెస్ట్ చూపించలేదు. ఇతనికి నేనెందుకో నచ్చలేదు, కారణం ఏమై ఉంటుంది అనుకుంటూ తలగోక్కున్నాడు ఆనందం. ఆ ప్రశ్నకు సమాధానం దొరక్క. కాని ఆ సమాధానం మార్కండేయులు దగ్గరుంది. బలిష్టంగా, ఆరోగ్యంగా, వయసు పైపడిన తరగని తేజంతో మెరిసిపోతున్న ఆనందం అంటే అతనికి అసూయ. అతడెందుకు అలా ఉన్నాడు, నేనెందుకు ఇలా ఉన్నాను?
అనుకున్నాడు. ఇలా గతమంతా గుర్తుకు రాగానే మనసు చేదుగా అయిపోయింది అతనికి. ఛీ, ఎంత మూర్ఖంగా ప్రవర్తించాను. ఆయన మంచివాడు కాబట్టి ఇవేవీ మనసులో పెట్టుకోకుండా నన్ను ఆదుకున్నాడు అనుకుంటూ పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. ఆనందానికి అంతా అయోమయంగా ఉంది. తోటి ప్రయాణికుడు కదా అని మానవత్వంతో సాయం చేయడానికి ముందుకొచ్చాడు. కానీ తాను చిక్కుల్లో పడే అవకాశం ఉందేమోనని గాబరా మొదలైంది. పాపం అతని కుటుంబీకులు ఏమైపోయారో. కర్మకాలి సొంత మనుషులను పోగొట్టుకుంటే ఈ వయసులో అతన్నెవరు చూస్తారు? ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ చేశాక అతన్ని ఎక్కడుంచాలి? ఆసుపత్రి బిల్లు ఎలా కట్టాలి? ఇలాంటి ఆలోచనలతో అతని బుర్ర బద్దలైపోతోంది. ఆ రోజంతా ఫోన్ కోసం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఏ ప్రయత్నమూ ఫలించలేదు. వాళ్ళందరూ ప్రాణాలు పోగొట్టుకున్నారేమోనన్న భయం అతన్ని ఆవహించసాగింది. బాగా డీలా పడిపోయాడు. కానీ సాయంత్రానికి వచ్చిన మెసేజ్ అతనిలో ధైర్యాన్ని నింపింది. సుమారు 15 మిస్డ్ కాల్స్ ఉన్నాయి, ఎవరు అన్నది ఆ మెసేజ్ సారాంశం. వెంటనే బదులిచ్చాడు. మార్కండేయులు గారికి గుండెపోటు వస్తే ఆసుపత్రిలో చేర్చాం. ఇప్పుడు బాగానే ఉన్నారు. నేను ఆయన తోటి ప్రయాణికుణ్ణి, పేరు ఆనందం అని. మళ్ళీ గంటన్నర తర్వాత గానీ మెసేజ్ రాలేదు. అదృష్టం బావుండి అందరము ప్రమాదం నుండి గట్టెక్కాం. కానీ ఎప్పుడు తిరిగి వస్తామో చెప్పలేం. మీరు ఆయన్ని కాస్త కనిపెట్టుకొని ఉండండి. వీలు కుదరగానే ఆసుపత్రి బిల్లు పంపించేస్తాం అని మెసేజ్ వచ్చింది. అప్పటికి అతను కుదుట పడలేదు. మీరు గాబరా పడతారని అసలు విషయం చెప్పకుండా దాచాను. చార్ధాంలో వరదలు ముంచెత్తాయి. అయితే మీ వాళ్ళంతా క్షేమంగా ఉన్నారని సందేశం వచ్చింది. ఫోన్ మాత్రం కలవడం లేదు. ఈరోజు మిమ్మల్ని డిశ్చార్జ్ చేసేస్తున్నారు. కొన్ని రోజుల పాటు కదలకుండా విశ్రాంతి తీసుకోవాలని చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో మీరు ప్రయాణం చేయకూడదు. మీ వాళ్ళు వచ్చేంత వరకు కొన్ని రోజులు మా ఇంట్లో ఉండండి అన్నాడు ఆనందం. తన దుస్థితిని తలుచుకొని కన్నీరు కార్చాడు మార్కండేయుడు. కాదని చెప్పడానికి అతనికి మరో దారి లేదు. కన్నీరు కారుస్తూనే తలూపాడు. అతని కన్నీరు తుడుస్తూ, చ బాధపడకండి, కష్టాలొస్తాయి పోతాయి, మనం ధైర్యంగా ఉండాలి అని సర్ది చెబుతున్న ఆనందానికి మనసులోనే 1000 దండాలు పెట్టాడు. ఆనందం బలవంతం మీద అతని ఇంటికి వచ్చాడే గాని అతని శ్రీమతి, పిల్లలు ఆదరిస్తారో లేక ముఖం మార్చుకుంటారో అన్న భయం అతన్ని ఆవహించింది. ఆనందం కొడుకు కూతురు అమెరికాలోనూ ఆస్ట్రేలియాలోనూ స్థిరపడ్డారని తెలిసేసరికి కొంత భయం వీడింది. ఆనందం శ్రీమతి వాసిని ఆదరంగా ఆహ్వానించడంతో మిగిలి ఉన్న భయం కూడా పోయింది. అతని కళ్ళు మళ్లీ చెమ్మార్చాయి. ఆ మర్నాడు మహాలక్ష్మి భర్తతోనూ ఆనందంతోనూ ఫోన్లో మాట్లాడగలిగింది. విశాఖపట్నం చేరుకోవడానికి మరో వారం రోజులు పట్టవచ్చునని చెప్పింది. మార్కండేయుడు గురించి దిగులు పడవద్దని భరోసా ఇచ్చాడు ఆనందం.
ఆనందం ఇంట్లో గడిపిన వారం రోజుల్లో చాలా విషయాలు నేర్చుకున్నాడు మార్కండేయులు. జీవితాన్ని ఎలా గడపాలి, ముఖ్యంగా వార్ధక్యం వచ్చాక ఏ ఏ పనులు చేయాలి, 60 ఏళ్లు దాటాక జీవితం ఎలా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ అతనికి అనుభవపూర్వకంగా తెలిసొచ్చాయి. ఇంతకాలం తానెంత అవివేకంగా బ్రతికాడో అర్థమైంది. ఆ వాస్తవాలు గ్రహించగానే అతని కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. ఉద్యోగంలో ఉన్నంతకాలం క్యాంపులు, ఇన్స్పెక్షన్లు అంటూ ఇంటి పట్టున ఉండేవాడు కాదు. భార్యతోనూ పిల్లలతోనూ ఆనందంగా గడపడానికి ప్రాధాన్యత ఇచ్చేవాడు కాదు. కుటుంబంతో గడపడం అనే బాధ్యతను ఎప్పుడూ విస్మరించేవాడు. ఒక నియమం లేదు, నిబద్ధత లేదు. ఎంతసేపు ఉద్యోగంలో ఉన్నత శిఖరాలను అధిరోహించడమెలా అనే ఆలోచనే. తను అనుకున్నది సాధించడానికి, ఉన్నత ఉద్యోగులను పెద్దవాళ్లను మచ్చిక చేసుకోవడానికి మందు పార్టీలు ఇచ్చి తాను కూడా పీకల్దాకా తాగి ఆరోగ్యం పాడు చేసుకున్నాడు. బాణపొట్టతో, ఊబకాయంతో 62 ఏళ్లకే 70 ఏళ్ల వాడిలా కనిపిస్తున్నాడు. స్నేహాన్ని స్వార్థానికి ముడిపెట్టడం వల్ల అతను పదవీ విరమణ చేశాక స్నేహితులంటూ ఎవ్వరూ మిగల్లేదు. అందరూ అవసరం కోసం అతని చుట్టూ చేరినవారే. ఆఖరికి భార్యా పిల్లల్ని కూడా ఆత్మీయుల కోవలోకి చేరకుండా చేసుకున్నాడు. మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని ఎవరో అన్నమాట అతని విషయంలో నిజమయ్యింది. ఇన్నాళ్ళు పోషించాడు కాబట్టి అతని పట్ల భార్యా పిల్లలు బాధ్యతగా వ్యవహరిస్తున్నారు గాని దాంట్లో ప్రేమ మాత్రం కొరవడింది. ఆనందం విషయం అలా కాదు. అతడంటే ప్రాణం పెట్టే మిత్రులున్నారు. ఆనందం వాసినిల అన్యోన్య దాంపత్యం, ప్రతివారం ఫోన్ చేస్తూ గంటల తరబడి మాట్లాడే పిల్లల ఆప్యాయత, ఏడాదికి ఒక్కసారైనా నెల రోజుల పాటు అమ్మానాన్నలతో గడపాలన్న వాళ్ళ ఆరాటము మార్కండేయుణ్ణి ముగ్ధుణ్ణి చేశాయి. పదవీ విరమణ చేశాక జీవితాన్ని ఇలా కూడా గడపొచ్చన్నమాట అన్న విషయం ఆనందం దంపతుల్ని చూశాకే అతనికి అర్థమైంది. తనున్న వారం రోజులు వాళ్ళని చూస్తూ పూటకొక కొత్త విషయం తెలుసుకుంటూ వచ్చాడు. ఆనందం వాసినిల ఆరోగ్య రహస్యం తెలిసిపోయింది అతనికి. ఉదయం లేచిన దగ్గర నుండి వాళ్ళిద్దరూ ఏదో పనిలో నిమగ్నమై ఉంటారు. అది తోట పని కావచ్చు, వంట పని కావచ్చు, ఇంటి పనే కావచ్చు. ఈ పని వీళ్ళే చేయాలని నియమాలేమీ లేవు వాళ్ళిద్దరికీ. ఆనందం ఆలస్యంగా లేస్తే వాసిని బయటికి వెళ్ళి పాలు కూరగాయలు తెస్తుంది. ఆమెకు నలతగా ఉంటే ఆనందమే వంట పని చేస్తాడు. ఆవిడ ఇడ్లీ దోశ లాంటి పలహారాల్ని సిద్ధం చేస్తుంటే ఇతడు పచ్చడి చేసే పనిలో ఉంటాడు. ఆమె కూరలు చేయడానికి ఉల్లిపాయలు పచ్చిమిర్చి తరిగి సిద్ధం చేస్తాడు. చింతపండు పులుసు లాంటివి గాని కొబ్బరి కూర గాని సిద్ధం చేసే బాధ్యత, పళ్ళు చక్కగా ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం, పళ్ళ రసాలు తయారు చేయడం లాంటివన్నీ తన నెత్తి మీదే వేసుకుంటాడు. ఇద్దరూ ఉద్యోగాలేవీ లేకుండా ఖాళీగానే ఉన్నారు కదా, ఎందుకింత హైరానా, తీరిక చేసుకోవచ్చు కదా అనుకునేవాడు మార్కండేయుడు. దానికి సమాధానం అతనికి తర్వాత తెలిసింది.
నేను మగాడిని అన్న అహమే అలంకారంగా వంటబట్టించుకున్న మార్కండేయుడు ఏనాడూ భార్యకు కాసింత సాయం చేయలేదు. పిల్లలకు చదువు చెప్పగలిగే పరిజ్ఞానం ఉన్నా ఈ జంజాటం నాకెందుకని వాళ్లను ట్యూషన్కి పంపేసేవాడు. ఎంసెట్, ఐఐటి లాంటి పరీక్షలకు పిల్లలను దిగబెట్టి వాళ్లలో ధైర్యం, ఆత్మవిశ్వాసం నింపే పనులు చేసేవాడు కాదు. పదవీ విరమణ తర్వాత సోఫాకి, టీవీకి అతుక్కుపోయేవాడు. మంచినీళ్ళైనా కాఫీ టీలైనా అక్కడికే రావాలి. కొన్నిసార్లు పలహారం, భోజనం కూడాను. కానీ ఆనందం ఇంట్లో అంతా అందుకు విరుద్ధంగా ఉంది. అతనికి అయోమయంగా ఉంది. అతనొచ్చిన 2 రోజుల తర్వాత, మార్కండేయులు గారు మరోలా భావించవద్దు, నేను వాసిని బయటికి వెళ్లాల్సి ఉంది. వంటంతా సిద్ధం చేసేశాం. మా పనిపిల్ల మాలతి వడ్డించేస్తుంది. మీకు చెప్పడం మరిచాను. నేనిక్కడికి దగ్గరలో ఉన్న పల్లెటూర్లకు వెళ్ళి అక్కడి రైతులకి వ్యవసాయం గురించి సలహాలిచ్చి ఆధునిక పద్ధతులు నేర్పిస్తూ ఉంటాను. గతంలో గడించిన అనుభవం ఇలా అయినా ఉపయోగపడితే 4 గింజల అదనంగా పండించవచ్చును కదా. మా వాసిని అక్కడే ఉన్న ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు ఇంగ్లీష్, లెక్కల పాఠాలు చెబుతూ ఉంటుంది. ఊరికే ఇంట్లో ఉంటే ఏం తోస్తుంది? సాయంత్రం 4 వరకు మాకిదే కాలక్షేపం. మీకిక్కడ అలవాటు కావడానికి 2 రోజులు నాగా పెట్టాం, ఇక బావుండదు. వాళ్ళు మాకోసం ఎదురుచూస్తూ ఉంటారు. మీరేమీ అనుకోవద్దు, మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నామని. ఉచితంగా చేసే సేవైనా నిర్లక్ష్యం ఉండకూడదు కదా. టీవీ, ఏసీ లాంటి సౌకర్యాలన్నీ వాడుకోండి. ఇది మీ ఇల్లే అనుకోండి. మమ్మల్ని మాత్రం క్షమించేయండి అంటూ చేతులు జోడిస్తున్న ఆనందం వైపే చూస్తూ ఉండిపోయాడు, మాటా పలుకు లేకుండా. ఉద్యోగ విరమణ చేశాక నేను ఏ పని చేయవలసిన అవసరం లేదు. భారీగా పెన్షన్ వస్తుంది. బోలెడంత డబ్బు గడించాను. ఇన్నాళ్ళు గాడిదలా చాకరీ చేసి అలసిపోయాను. ఇప్పుడు చక్కగా విశ్రాంతి తీసుకుంటాను. ఇక చేయడానికి మాత్రం ఏముంది అనుకుంటూ బ్రతికేస్తున్న మార్కండేయులు కళ్ళు తెరుచుకున్నాయి. ఛ, నాది ఒక బతికేనా? ఇంతవరకు ఏదో వయసుంది కాబట్టి ఎలాగోలా నెట్టుకొచ్చాను. ఇప్పుడొచ్చిన వార్ధక్య బాధలు అధిగమించాలన్నా, ఆరోగ్యంగా ఉండాలన్నా చురుకుగా ఉండాలి. ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండాలి. సమాజానికి కాస్తో కూస్తో సేవ చెయ్యాలి. అప్పుడే శారీరక ఆరోగ్యమే కాక మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఏ పని పాట చేయకుండా సోమరిలా ఉండిపోతే ఒక నిరర్థకమైన వస్తువులా మిగిలిపోతాను. ఎందుకు పనికిరాని వాడినన్న ఆలోచనతో కుంగిపోతాను. నాకు ఆనందంగారికి ఉన్న తేడా ఏమిటో ఇప్పుడు తెలిసింది అనుకున్నాడు. భూమి మీద ఇంతమంది ఉండగా తనకే ఎందుకొచ్చింది గుండె నొప్పి అని తెగ బాధపడిపోయే మార్కండేయులకి తనకొచ్చిన గుండెపోటు ఇప్పుడొక వరంలా తోచింది. ఏ ఉద్దేశంతో అన్నారు ఆనందంగారు మార్కండేయులు అంటే చిరంజీవి అని? ఆయన చలవ వల్లే బ్రతికి బట్టకట్టాడేమో. ఏదైతేనేం ఆ గుండెపోటే నాలో మార్పు తెచ్చింది కదా.
ఇది ఒకందుకు మంచిదేగా అనుకుంటున్న అతని పెదవులపైన దరహాసం మెరిసింది. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఇకపైన తనెలా జీవించాలా అన్న విషయం గురించే ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇంతటితో జయశ్రీ వినిపించిన కొయిలాడ రామ్మోహన్ రావు గారి కథ ఇది ఒకందుకు మంచిదేగా సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.